Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో రాజధాని అమరావతికి భూములు ఇచ్చిన రైతులకి ప్రభుత్వం తరపు నుంచి ఈ రిపబ్లిక్ డేకి గౌరవం దక్కనుంది. అసలు ఆ గౌరవం ఏంటి, దాని పూర్వాపరాలు ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక అసలు విషయంలోకి వెళ్తే, ఇంతవరకు రిపబ్లిక్ డే పెరేడ్ అనేది మన రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఇంతవరకు అమరావతిలో ఎప్పుడూ జరగలేదు. ఈ సంవత్సరం అమరావతిలో భారీ ఎత్తున రిపబ్లిక్ డే ఉత్సవాలు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించుకోవడం జరిగింది. దీనికి అమరావతిలో దాదాపు 22 ఎకరాల స్థలాన్ని పెరేడ్ గ్రౌండ్గా తీర్చిదిద్దడానికని ప్రభుత్వం వారు నిర్ణయించుకొని దానికి తగ్గట్టుగా కాంట్రాక్టు ఇచ్చి ఆ పనులని చాలా వేగవంతంగా పూర్తి చేసే దిశగా అడుగులు వేయడం జరిగింది. ప్రస్తుతం ఈ పెరేడ్ రిపబ్లిక్ డే ఉత్సవాలకి రెడీ అవుతుంది. ఈ రిపబ్లిక్ డే ఉత్సవాల్ని ప్రభుత్వం వారు చాలా భారీ ఎత్తున నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఈ పెరేడ్ గ్రౌండ్లో చాలా వరకు ఇంటర్నల్ రోడ్లు వేయడం, ఇంటర్నల్గా చాలా వరకు గ్యాలరీలు నిర్మించడం, ఈ పెరేడ్ జరుగుతున్న సమయంలోనే పబ్లిక్ ప్రజలు అక్కడికి వచ్చి ఈ పెరేడ్ని తిలకించేటట్టుగా అన్ని రకాల సదుపాయాలు నిర్మించడం జరిగింది. ఇక్కడ ఈ అమరావతికి భూములు ఇచ్చిన రైతులని ప్రత్యేకంగా వారి కోసం ఒక గ్యాలరీ, అదేవిధంగా వివిఐపీల కోసమని ఒక గ్యాలరీ ఎలాగైతే పెడుతున్నారో అదేవిధంగా ఈ Amaravathi రైతులకు కూడా ఒక స్పెషల్ గ్యాలరీని వారి కోసం కేటాయించడం జరుగుతుంది. ఈ విధంగా ఈ అమరావతికి భూములు ఇచ్చిన రైతులకి ప్రభుత్వం తరపు నుంచి గౌరవం దక్కినట్టు అవుతుంది. ఇదే మనం ఈ 26వ తేదీ ఈ రిపబ్లిక్ డే పెరేడ్ని మన రాష్ట్ర రాజధాని Amaravathi నుంచి ప్రస్తుతం జరుపుకునే అవకాశం మనకు కలిగింది. భవిష్యత్తులో ముందు ముందు కూడా అమరావతిలోనే ఈ రిపబ్లిక్ డే పెరేడ్ ఉత్సవాలు జరిగే అవకాశం ఉంది. వచ్చే స్వాతంత్ర దినోత్సవ ఉత్సవాలు కూడా ఇదే పెరేడ్ గ్రౌండ్లో జరిగే అవకాశం కూడా ఉంది. ఇక నుంచి ప్రభుత్వం తరపున ఏమైనా సరే ఉత్సవాలు చేస్తే దానికి ఈ పెరేడ్ గ్రౌండ్స్ అనేది ఉపయోగకరంగా ఉండే అవకాశం ఉంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.